Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. Bharat China సరిహద్దుల మధ్య ఇటీవల జరుగుతున్నటువంటి ఘర్షణలకి సంబంధించి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో ఒక ఆర్టికల్ వచ్చింది. చైనా భారత్ని అస్థిరపరచడమే లక్ష్యంగా చైనా దుర్బుద్ధితో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంది అని ఈ ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. భారత్ చైనా సరిహద్దుల వెంబడి ఇటీవల ఘర్షణలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా లద్దాఖ్, సిక్కింలలో చైనా సరిహద్దులలో ఉన్నటువంటి భారత సైనికులతో చైనా సైనికులు ఘర్షణకు దిగుతున్నారు. భారత్కి చైనాకి మధ్య 3488 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. సో అప్పుడప్పుడు ఈ సరిహద్దు వెంబడి చైనా ఘర్షణాయుత వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటుంది. మూడేళ్ల కిందట కూడా డోక్లాం ట్రై జంక్షన్ వద్ద దాదాపు 73 రోజుల పాటు రెండు దేశాల మధ్యన ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే ఆ తర్వాత చైనా దేశంలోని వుహాన్ నగరంలో రెండు దేశాల మధ్య శిఖరాగ్ర సదస్సు జరిగిన తర్వాత ఈ ఘర్షణ వాతావరణం తొలగిపోయింది. మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో చైనా ఘర్షణలు ఎందుకు సృష్టిస్తుంది? ఈ ఘర్షణల వెనుక చైనా వ్యూహం ఏంటి? వీటి ద్వారా చైనా ఏం సాధించాలనుకుంటున్నది అన్నది ఒకసారి గమనిస్తే, భారత్ని అస్థిరపరచడమే లక్ష్యంగా చైనా ఈ ఘర్షణలకు దిగుతుంది అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. భారత్ని అస్థిరపరిస్తే చైనాకి కలిగే లాభం ఏంటి? ఎందుకు చైనా ఇలా చేస్తుంది అన్నది ఒకసారి చూస్తే, భారత్ ఇటీవల నూతన ఆర్థిక విధానాల్ని ప్రకటించింది. దీని ద్వారా విదేశీ పెట్టుబడులని ఆకర్షించాలనుకుంటుంది. మరోవైపు చైనాలోనేమో పరిస్థితి భిన్నంగా ఉంది. కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో చైనా పైన ప్రపంచ దేశాలు అనుమానంతో ఉన్నాయి. చైనాని అనుమానపు చూపు చూస్తున్నాయి. సో అక్కడి నుంచి అంతర్జాతీయ సంస్థలు కొన్ని అక్కడి నుంచి తరలించాలనుకుంటున్నాయి కొన్ని దేశాలు. ఆ దేశాల నుంచి తరలిపోయే సంస్థలని భారత్కి తరలించాలనుకోవడం మన ప్రభుత్వ లక్ష్యం. At the same time America కంపెనీలన్నీ కూడా చైనాను వీడాలని ట్రంప్ ప్రకటించారు. సో ఇవన్నీ అవకాశాల మధ్యన ప్రపంచ సప్లై చైన్ వ్యవస్థలకి సంబంధించి భారత్ ఒక హబ్ లాగా మారడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ పరిణామాలేవి చైనాకి నచ్చట్లేదు, వీటిని చైనా సహించలేకపోతుంది. ఈ నేపథ్యంలోనే సరిహద్దుల వెంబడి ఘర్షణలు కల్పించి అనిశ్చిత పరిస్థితులు సృష్టించడం ద్వారా పెట్టుబడిదారులలో ఒక రకమైన అపనమ్మకాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తుంది చైనా. చైనా తాను సొంతంగా మాత్రమే కాకుండా నేపాల్ ద్వారా కూడా ఎత్తుగడలు వేస్తుంది.
భారత్తో సరిహద్దు విషయంలో ఈ మధ్యన నేపాల్ పదే పదే వివాదం సృష్టిస్తుంది. సో ఇదంతా చైనా ప్రోద్బలంతో జరుగుతుందనే వాదన విశ్లేషకులలో వినిపిస్తుంది. సో ఇలా చేయడం వల్ల చైనా ఏం సాధించాలి అనుకుంటుంది అంటే, భారత్ ఎప్పుడైతే వివాదాలు ఎక్కువగా ఉంటాయో సరిహద్దుల వెంబడి భారత్ తన వనరులను కానివ్వండి, అట్లాగే తన శక్తిని కానివ్వండి, పూర్తిగా సరిహద్దుల రక్షణకే వెచ్చించేలా చేయడం ద్వారా అభివృద్ధి వైపు వెళ్తున్న భారత్ దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తుంది చైనా. భారత్ విషయంలోనే కాదు, ఇతర దేశాల విషయంలో కూడా చైనా సైనిక ఆర్థిక శక్తిని ప్రయోగించాలనుకుంటుంది. ఉదాహరణకి ఆస్ట్రేలియా అంశం ఒకసారి చూస్తే, కరోనాపై దర్యాప్తు జరపాలని ఆస్ట్రేలియా ప్రకటించింది. వెంటనే చైనా దానికి బదులుగా ఆర్థిక పరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. సో ఇప్పుడు ఇండియా విషయానికి వస్తే చైనాకి సంబంధించి మనము అడ్డంకి కాకపోయినప్పటికీ ఆర్థిక వ్యవస్థని, భారత్ ఆర్థిక వ్యవస్థని వృద్ధి వైపు నడిపించడము, అట్లాగే పౌరులకి సంక్షేమాన్ని అందించడము, ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉండడం వంటి లక్ష్యాల సాధనలో భారత్ ఉంది. సో భారత్ తన లక్ష్యాలని చేరుకోకుండా భారత్ని పక్కదారి పట్టించే వ్యూహాన్ని అమలు పరచాలనుకుంటుంది చైనా. ఈ నేపథ్యంలోనే ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేసింది ఏంటి అంటే, చైనా ప్రపంచ శాంతి భద్రతలకు ముప్పుగా మారకుండా ప్రపంచ దేశాలు చేతులు కలపాల్సిన అవసరం ఉంది అని ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. Thank you.